Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీలోకి ఆ ఇద్దరు టాప్ లీడర్ల రీఎంట్రీ ఖాయమేనా? రాజకీయాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరన్న మాట మరోసారి నిజమవుతోందనిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్లిన నేతలు ఇప్పుడు మళ్లీ అదే పార్టీ దారి చూసే పరిస్థితుల్లో ఉన్నారు. రాష్ట్ర రాజకీయాలలో ప్రాధాన్యం ఉన్న ఇద్దరు నేతలపై చర్చ నడుస్తోంది. విశాఖ నేత విజయసాయిరెడ్డి, చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ తిరిగి వైసీపీ గూటికి వస్తారని టాక్. వైసీపీ రాజకీయ వ్యూహాలలో కీలక పాత్ర పోషించిన విజయసాయిరెడ్డి గతంలో విశాఖలో పార్టీని బలోపేతం చేసిన ముఖ్య నాయకుడిగా గుర్తింపు పొందారు. విశాఖ కార్పొరేషన్ ఎన్నికలలో వైసీపీ విజయానికి ఆయన చాలా వ్యూహాలు రచించారు. అనంతర కాలంలో ఆయన పార్టీకి దూరమయ్యారు. అయితే జగన్పై మాత్రం ఎప్పుడూ విమర్శలు చేయలేదు. ఇది ఆయన వైసీపీకి పూర్తిగా దూరంగా లేరన్న సంకేతాలు వస్తున్నాయి. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్న చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ వైసీపీలోకి మళ్లీ చేరతారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కాపు సామాజిక వర్గానికి వైసీపీ మరింత దగ్గరవ్వాలనే దిశలో జగన్ ఆలోచిస్తున్నందున ఆమంచిని తిరిగి పార్టీలోకి తీసుకోవడం ఓ వ్యూహాత్మక నిర్ణయంగా పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. చీరాలలో వైసీపీకి సమర్థవంతమైన నాయకత్వం లేకపోవడం కూడా ఆమంచికి అనుకూలంగా మారిన అంశం. ఇద్దరు నేతలు తిరిగి వైసీపీలో చేరితే అది పార్టీకి ఊపు తీసుకొచ్చే అంశం కానుంది.